ఏపీ మిత్రులారా నా పేరు రాజ్ కుమార్ నేను బౌజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ కవినర్గా పనిచేశాను మిత్రులారా ఈరోజు మరి నవంబర్ పదహైదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు కర్నూలు జిల్లా ఎముగనూరు నియోజకవర్గంలో మూగీతి గ్రామానికి చెందిన మౌనిక బాణాల మౌనిక అనే ఒక అమ్మాయి మరి ప్రెగ్నెంట్ పది నెలలు నిమ్మగనూరులో పదహైదవ తేదీ ఎముగనూరులో మరి జనరల్ హాస్పిటల్లో ఆమె అడ్మిట్ అయ్యింది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం రాత్రి పదకొండు వరకు పది వరకు మరి డెలివరీ చేస్తా నార్మల్ డెలివరీ చేస్తా అని మరి అలాగే ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది మరి కర్నూలు జిల్లా కలెక్టర్ మరి కర్నూలు హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్ కి రాత్రి రెండు గంటలకు తీసుకొని రావడం జరిగింది మరి ఈ రోజు తల్లి కూతురు చనిపోయింది కడుపులోనే మరి మౌనిక కూడా మరి ఏడు గంటలకి చనిపోయింది ఈ రోజు ఈ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు మరి ఆయన ఇలాంటి గైనుకు వాళ్ళకి మరి ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎం ఏఎన్ఎం గాని జిఎన్ఎం గాని మరి వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల మరి మరి ఆశా వర్కర్ కూడా మరి ఆశా వర్కర్ కూడా రావడం లేదు మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు మరి ఆమె ప్రెగ్నెంట్ అయ్యి మరి ఆశా వర్కర్ హాస్పిటల్లో తీసుకొచ్చి చూపించాలి జాగ్రత్తగా మరి నార్మల్ అయితే నార్మల్ సిజరింగ్ అయితే సిజన్ సిజరింగ్ చేసి తల్లి బిడ్డను కాపాడాల్సిన బాధ్యత డాక్టర్ల పైన ఉంది ఎమునూర్ ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లంతా కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు మరి దాదాపుగా నాలుగు గంటలు ఎనిమిది గంటలు అబ్జర్వేషన్ చేసిన తర్వాత డెలివర్ చేయాలి ప్రెగ్నెంట్ ని మరి దాదాపుగా ఇరవై నాలుగు గంటలైనా నొప్పులతో ఉన్న ఇరవై నాలుగు గంటలైనా కూడా డాక్టర్లు పెద్ద హాస్పిటల్లో యమునూరు పెద్ద హాస్పిటల్లో మరి ఏం చేస్తున్నారు మరి యమునూరులో ఉన్న డాక్టర్లు నిద్రపోతున్నారా మిత్రులారా మరి డాక్టర్లు కూడా గ్రామాల్లో డివిజన్లో లో మళ్ళీ ఇలాంటి ఇలాంటి పరిస్థితి రాకుండా మరి మౌనికకి మరి తల్లి బిడ్డ ఒక కూతురు మరి మౌనిక చనిపోవడం వల్ల మరి తల్లి కూతురు ఇద్దరు చనిపోవడం చాలా బాధకర విషయం ఇలాంటి పునరావృతం కాకుండా మరి కర్నూలు జిల్లా కలెక్టర్ గారు ఏసింగ్ గారు మరి ఎమ్మనూరులో జనరల్ హాస్పిటల్ ఎమ్మునూరులో మరి డాక్టర్ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం వల్ల వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి మరి కర్నూలు సూపర్టెండ్ గారు కూడా వెంకటేశ్వర గారు మరి దీనిపైన స్పందించి మరి ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది మిత్రులారా మరి ఇలాంటి విషయాలు మరి प्रेग्नెంట్ల విషయాలు ఆరోగ్యం విషయంలో మరి డాక్టర్లు గాని అధికారులు గాని మరి రాజకీయ నాయకులు గాని దీన్ని చేసి పునరావృతం కాకుండా చూసుకోవాలని బౌజన్ సమాజ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ చేసుకుంటూ జై భీమ్ జై భారత్ బాణాల మౌనికన అమ్మాయి ఇక్కడ నాథ్వేటి ప్రతిద నుంచి మరి నిన్న ఒకటి మధ్యాహ్నం దాదాపు ఒకటిన్నర హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళారు జనరల్ హాస్పిటల్ అక్కడ హాస్పిటల్లో చాలా మటు ట్రీట్మెంట్ ఇవ్వకుండా నిన్న డాక్టర్లు కూడా సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల మళ్ళీ రాత్రి పది గంటలకు ఇక్కడ పెద్ద హాస్పిటల్ తీసుకొస్తే రాత్రి రెండు గంటలకు దాదాపు రెండు గంటలకు వచ్చారు ఒకటిన్నరకు వచ్చి రెండు గంటల వరకు ఉన్నారు రెండు గంటల తర్వాత మళ్ళీ అమ్మాయి రాత్రి అంటే మేబీ చనిపోవడం వల్ల వాళ్ళ అమ్మాయికి బాగా నార్మల్ డెలివర్ చేయాలని చెప్పి డాక్టర్ ట్రై చేశారు అమ్మాయికి హిమోగ్లోబిన్ తక్కువ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు డాక్టర్లు మరి అక్కడ ఉన్న ఎంగనూరులో తక్కువ ఉంటే మన అక్కడికే చెక్ చేసి వాళ్ళకి రక్తం కూడా ఎక్కించాల్సింది ఎంగనూరులో డ్యూటీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్దక్ష వల్లనే అమ్మాయికి చనిపోవడం జరిగింది మరి అక్కడ ఏదైతే డ్యూటీ డాక్టర్లు ఉన్నారో అక్కడ ఉన్న నర్సులు ఎవరైనా వాళ్ళ మీద పూర్తి చర్యలు తీసుకుని ట్రాక్టర్ గారు వాళ్ళ మీద పూర్తి చర్యలు తీసుకోవాల్సిందిగా భోజన సమాజున పిల్లల అమ్మాయి తల్లి బిడ్డ ఇద్దరు చనిపోవడం జరిగింది చిన్న అమ్మాయికి ఇరవై గంట ఇరవై రెండు ఎన్ని ఉన్నాయి చిన్న వయసులోనే చనిపోవడం అనేది బాధాకరము మన ప్రభుత్వ హాస్పిటల్లో నిర్లక్ష్యం వల్లనే మరి ఈ విధంగా పిల్లలు పిల్ల తల్లి చనిపోవడం జరుగుతా ఉంది గతంలో మళ్ళీ పురోగతం కాకుండా ఇలాంటివి వాళ్ళ డాక్టర్లు కూడా జాగ్రత్తగా చూసుకొని పిల్లల్ని మరి పిల్లల్ని కానీ లేకపోతే వాళ్ళ ఎనవరికి వచ్చిన వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసి తల్లి పిల్లల్ని బతికించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది మరి ఇలాంటి జరగకూడా చూసుకోవాల్సిందిగా చెప్తున్నాము మరి పై అధికారులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ స్టూడెంట్ గారు ఏం లేదు మరి పై ఇన్ఛార్జీలు ఎవరైతే డాక్టర్ కూడా దీంట్లో చర్యలు తీసుకొని ఎమోనూరు డాక్టర్ ఎవరైతే డాక్టర్ డాక్టర్ చర్యలు తీసుకొని మరి హెల్త్ చర్యలు తీసుకోవాలి ఎంక్వైరీ న్యాయం చేయవలసిందిగా మరి కుటుంబానికి ఏదైనా అమ్మాయి ఎక్కువ మన అమ్మాయికి వయసు చాలా ఉంది మన గవర్నమెంట్ ఉద్యోగం ఆర్థిక సాయం కూడా చెల్లించాలని తెలియజేస్తున్నా